సింపుల్గా పర్ఫెక్ట్గా లిప్ సింక్తో మాట్లాడేటువంటి క్యారెక్టర్ వీడియోస్ని మీరు జనరేట్ చేసుకోవచ్చు. దానికోసం ఈజీగా ఎలా తయారు చేయాలో చూసాం. ముందుగా ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇమేజ్ జనరేట్ చేసుకోవాలి. చాట్ జీపీటీ నుంచి ఒక ఇమేజ్ జనరేట్ చేసుకోవాలి. మీకు కావాల్సినటువంటి ఇమేజ్ జనరేట్ చేసుకోవడం చాట్ జీపీటీకి వెళ్తున్నాం. చాట్ జీపీటీకి వెళ్ళి మనం ఇక్కడ న్యూ ప్రాంప్ట్ ఇచ్చేస్తాం అనమాట. నేను ఇక్కడ ఏమని ప్రాంప్ట్ ఇస్తున్నానంటే generate a neat beautiful lady teacher in nine is to sixteen size close-up photo image అని చెప్పేసి ఒక ఇమేజ్ ఇస్తున్నాను. ఈ ఇమేజ్తో మనం కావాల్సినటువంటి డైలాగ్ అయితే మనం పలికించవచ్చు అనమాట. ఫస్ట్ మనం ఇక్కడ ఇక్కడ ప్రాంప్ట్ ఇచ్చింది ఇది Indian lady teacher twenty eight to thirty five age అనేది అదే తీసుకుంది. మనం ఏం ఏజ్ ఇవ్వలేదు, అదే తీసుకుంది. జస్ట్ టెల్ మీ అని చెప్పి తెలుగు గవర్నమెంట్ టీచర్ లుక్ అంటే ఎస్ అందాం మనం ఇక్కడ. ఇప్పుడు తను మనకి చాట్ జీపీటీ అనేది ఇమేజ్ క్రియేట్ చేసేస్తుంది. ఇమేజ్ నుంచి మనం వీడియోస్ అనేవి తయారు చేసుకుంటాం. ఓకే, ప్రాపర్ మనకి ఇక్కడ చాట్ జీపీటీలో ఇది ఇచ్చింది. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే నువ్వే తయారు చేసి ఇమ్మంటున్నాను. జనరేట్ ఇమేజ్ అని ఇచ్చేసాం. సో ఇప్పుడు చాట్ జీపీటీ మనకి ఇమేజ్ ఇస్తుంది. ఈ ఇమేజ్ ఇచ్చిన తర్వాత ఇమేజ్తోనే మనం లిప్ సింక్తో ఉన్నటువంటి డైలాగ్తో కూడినటువంటి వీడియోని క్రియేట్ చేయొచ్చు అనమాట. తను మాట్లాడుతున్నట్టుగా, ఆ ఇమేజ్ మాట్లాడుతున్నట్టుగా. అయితే ఇక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అది యూట్యూబ్లో ఉంటుందన్నమాట. అది మీకు చెప్తాను నేను. సో ఫస్ట్ అయితే ఫస్ట్ స్టెప్ ఇది మనం ఇమేజ్ జనరేట్ చేసుకోవడం. మనకు ఒక ఇమేజ్ అయితే వస్తుంది. Let us wait. Right, చక్కటి ఇమేజ్ అయితే వచ్చేసింది మనకి. దీన్ని ఇప్పుడు మనం సేవ్ చేసుకుందాం. సేవ్ అందాం. సేవ్ అవుతుంది, ఇమేజ్ సేవ్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇమేజ్తో మనకు కావాల్సినటువంటి డైలాగ్ వీడియోతో లిప్సింగ్తో, దానికోసం మనం యూట్యూబ్లోకి వెళ్తాం. ఎక్కడికి వెళ్ళట్లేదు, యూట్యూబ్లోకి వెళ్తున్నాం. యూట్యూబ్లోకి వెళ్ళి కింద ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ మీద
క్లిక్ చేసి పైన ఏఐ బటన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి మీకు ఇలా వస్తుంది. ఇక్కడ ఫొటోస్ టు వీడియో అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడ ఫొటోస్ అనేది వస్తుంది మీకు ఇక్కడ.
సో రైట్ సైడ్ టాప్ కార్నర్లో ఒక ఏఐ సింబల్ కనిపిస్తుంది అనమాట. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఫొటోస్లోకి వెళ్తే ఇలా ఫొటోస్ కానీ సెలెక్ట్ ఆల్బమ్ కానీ వస్తుంది. దీని నుంచి మన ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్, ఇక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటితోని మనం ఈ వీడియోస్ అనేవి క్రియేట్ చేసుకుంటాం. సో ఫొటోస్ లోడ్ కావడానికి కొంచెం టైం పడుతుందండి, అందుకోసం నేను ఇలా చూపిస్తున్నాను.
ఫోటో కూడా వచ్చేసింది. సో ఇప్పుడు ఈ మొత్తం డైలాగులు అనేవి పనికించాలి మనం ఇక్కడ. సో ఇక్కడ మనము సింపుల్గా కింద she is saying the dialogue in Telugu అని చెప్పేసి అపాస్ట్రఫీ కామర్స్ పెట్టి ఇక్కడ మనం తెలుగులో ఆమెతో ఏం చెప్పించాలనుకున్నాం అనేది చెప్పాలి. సో మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ చదువుతూ తెలుగు సరిగా చదవలేకపోతున్నారా? ఇది ఈమె చెప్పాల్సినటువంటి డైలాగ్. ఓకే, దీన్ని మనం ఈ విధంగా ఇద్దాం. అప్పుడు ఆటోమేటిక్గా ఇది సింపుల్గా తీసేసుకుంటుంది. మనకు కొంచెం టైం పడుతుంది. మీరు ఇట్లా కావాల్సిన డైలాగ్స్, ఫన్నీ జోక్స్ కానీ, స్టోరీస్ కానీ, మీకు కోట్స్ కానీ మీ ఇష్టం ఏదైనా ఒకటి చెప్పించవచ్చు ఆమెతోని. సో ఇమేజ్ జనరేట్ చేసుకోవడం, మీకు చెప్పాల్సినటువంటి డైలాగ్ను టైప్ చేసి యూట్యూబ్లో చేస్తే మొత్తం కూడా ఫ్రీ అండి, ఎక్కడ కూడా లేదు. చాట్ జీపీటీలో మీకు వరుసగా ఎక్కువ ఇమేజెస్ క్రియేట్ చేయమని అడిగితే అప్పుడు మనకు అది ఎక్కువ తీసుకోకపోతే మీరు ఒక three ninety nine per month పెట్టేసి మెంబర్షిప్ అయితే తీసుకోవచ్చు. సో అది కూడా మీకు అవసరం అనుకుంటేనే. సో ఇక్కడ మనకి ఇది క్రియేట్ వీడియో వీడియో అయితే వచ్చేసింది. ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉందనేది.
మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ తెలుగు సరిగా చదవలేకపోతున్నారా? మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ తెలుగు.
ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొకటి ఇద్దాం. అయితే ఈ కోర్సు మీకోసమే.
తెలుగు చదవడం నేర్చుకోండి. ఇక్కడ లాస్ట్లో మళ్ళీ నేను విత్ సింపుల్ హ్యాండ్ మూమెంట్ అంటున్నాను.
అయితే ఈ కోర్సు మీకోసమే. ప్రతిరోజు పదిహేను నిమిషాల వీడియో చూడండి. ముప్పై ఐదు రోజుల్లో చక్కగా తెలుగు చదవడం నేర్చుకోండి. అయితే ఈ కోర్సు మీకోసమే.
ఇప్పుడు దీన్ని ఇక్కడ పైన సేవ్ చేసేసాం, సేవ్ చేస్తాం.
ప్రతిరోజు పదిహేను నిమిషాల వీడియో చూడండి. ముప్పై ఐదు రోజుల్లో చక్కగా తెలుగు చదువు.
రెండు వీడియోస్ తయారు చేసాం మనం. ఇప్పుడు ఒకటి ఎనిమిది సెకండ్లు, ఒకటి ఎనిమిది సెకండ్లు వస్తుంది. వాటన్నిటిని మనం ఇంకోటి తయారు చేయొచ్చు. ఇప్పుడు ఇంకొకటి కూడా తయారు చేస్తున్నాను. ఇప్పుడు sayings the dialogue in Telugu. ఇక్కడ ఏం చెప్తున్నానంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి, మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, సులభంగా ఆనందంగా తెలుగు నేర్చుకోండి. ఓకే,
కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి. మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. సులభంగా ఆనందంగా తెలుగు నేర్చుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి. మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. సులభంగా ఆనందంగా తెలుగు నేర్చుకోండి.
సో రైట్, చూసారు కానీ పర్ఫెక్ట్గా మనకి ఎంతో చక్కగా మనకి పర్ఫెక్ట్గా మనకి వీడియోస్ అయితే వచ్చినాయి లిప్ సింక్తో.
కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన
సో అది కూడా ఫ్రీగా, రైట్. సో ఇప్పుడు మనం ఈ వీడియోస్ అన్నీ కలిపి ఒక వీడియోలాగా మార్చాలన్నమాట. సో దానికోసం మనం ఒక వీడియో ఎడిటింగ్ సాఫ్ట్వేర్ అనేది చూస్తాం. అదే యాప్, దాని పేరు వైటీ క్రియేట్. ఇది ఫ్రీ అనమాట, ప్లే స్టోర్లో మీకు దొరుకుతుంది. ఇది YouTube వాళ్ళు తయారు చేసింది వైటీ క్రియేట్. సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు హోమ్ వస్తుందన్నమాట. హోమ్ వచ్చిన తర్వాత ఈ విధంగా హోమ్ బటన్ వస్తుంది. అక్కడ కింద ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మనం కావాల్సిన వీడియోస్ అన్నీ తీసుకుంటాం. ఆ వీడియోస్ని ఇంపోర్ట్ చేసుకొని ఆ తర్వాత ఎడిటింగ్ చేస్తాం అనమాట. సో ఇది అక్కడ మనకు మూడు వీడియోస్ వచ్చేసాయి. సో మనం ఈ రెండు రెండు వీడియోస్ని మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇంకొక వీడియో రావాలి.
సో ఇప్పుడు మనం థర్డ్ వీడియోని కూడా యాడ్ చేసుకుందాం. అక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి వీడియోస్ మీద క్లిక్ చేస్తే అక్కడ మనకు థర్డ్ వీడియో కూడా వచ్చేసింది. సో దాన్ని మనం ఇంపోర్ట్ చేసుకుందాం. మీరు ఈ వీడియోస్ అటు ఇటు మార్చుకోవచ్చు అనమాట. కింద ప్రెస్ చేసి డ్రాగ్ చేసి అటు ఇటు మీకు మార్చుకోవచ్చు, అవసరం ఉన్నటువంటి ప్లేస్లో పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా మనం వినాలి ఒకసారి మొత్తం కూడా ఆడియో వీడియో అంతా చూసుకోవాలి. ఎక్కడైతే అవసరం లేని పార్ట్ ఏమైనా ఉందా అని చూసుకొని అవసరం లేని పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, నాకు కొంచెం అవసరం లేని పార్ట్ ఒకటి వచ్చేసింది. దాన్ని నేను అక్కడ నా గీత అనేది ప్లే చేసి చూసుకొని అక్కడ స్టాప్ చేసి ఆ తర్వాత దాన్ని అక్కడ కట్ చేస్తాను అనమాట. కట్ చేయడానికి పైన మీకు కత్తెర సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ చేయాలి. పైన పాజ్ సింబల్. సో ఇక్కడ నేను పాజ్ చేశాను, అక్కడి నుంచి కట్ కావాలన్నమాట. నేను పైన కత్తెర మీద కట్ చేశాను. సో డైలాగ్ అవసరం లేదు, డైలాగ్ అయిపోయింది కాబట్టి మిగిలిన పార్ట్ని కట్ చేశాను. సో ఇది కట్ చేశాను. ఇక్కడ నుంచి సెకండ్ పార్ట్ స్టార్ట్ అయింది. సెకండ్ పార్ట్ వీడియో మాట్లాడుతూ ఉంది.
గీతలాగా వచ్చింది కదా, ఇది నాకు అవసరం లేదు.
నేర్చుకోండి.
సో ఇది కాకూడదు, దీన్ని ఇప్పుడు కట్ చేస్తాను. కట్ చేసి ఈ ముక్కను సెలెక్ట్ చేసుకొని దీన్ని క్లిక్ చేస్తాను, డిలీట్ చేస్తున్నాను.
కింద డిస్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి. మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. సులభంగా ఆనందంగా తెలుగు నేర్చుకోండి.
రైట్, ఇక్కడ కూడా మళ్ళీ ఇది వస్తుంది. సో ఇది అవసరం లేదు నాకు, దీన్ని కట్ చేసుకుందాం ఇంతవరకు. ఈ ముక్క నేను డిలీట్ చేశాను. సో ట్వంటీ సెకండ్స్లోనే మనకు కావాల్సినటువంటి అడ్వర్టైజ్మెంట్ అనేది వచ్చింది. మీరు కావాలంటే కింద టెక్స్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. అది వైటీ క్రియేట్ ఎడిటింగ్ అనేటువంటి ఒక కోర్స్ ఉంటుంది, దాంట్లో నేను తర్వాత చెప్తాను. సో దానికి బేసిక్ ఇదైతే మనకు అవసరం. ఇక్కడ పైన బా యారో గుర్తుంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఎక్స్పోర్ట్ అని వస్తుంది. ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మీరు క్వాలిటీస్ కావాలంటే మార్చుకోవచ్చు. ఎక్స్పోర్ట్ చేయగానే ట్వంటీ సెకండ్స్ వీడియో అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది, అది గ్యాలరీలోకి వచ్చేస్తుంది. అప్పుడు మీరు దాన్ని డైరెక్ట్గా యూట్యూబ్లో సేవ్ లోడ్ చేసుకోవడమా లేకపోతే Instagram లో అప్లోడ్ చేసుకోవడం అని మీ ఇష్టం అనేది. సో రైట్, నేను మీకు ఇప్పుడు మా ఫోన్లో గ్యాలరీ ఓపెన్ చేసి చూపిస్తాను. గ్యాలరీలో ఇక్కడ వీడియోస్ చూడండి, ట్వంటీ సెకండ్స్ వీడియో అనేది వచ్చేసింది.
మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతూ తెలుగు సరిగా చదవలేకపోతున్నారా? అయితే ఈ కోర్సు మీకోసమే. ప్రతిరోజు పదిహేను నిమిషాల వీడియో చూడండి. ముప్పై ఐదు రోజుల్లో చక్కగా తెలుగు చదవడం నేర్చుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పై క్లిక్ చేయండి. మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. సులభంగా ఆనందంగా తెలుగు నేర్చుకోండి.
సో రైట్, వచ్చేసింది. కానీ ఇది మనకు ఫ్రీగా పర్ఫెక్ట్ లిప్ సింక్తోని మనము ఏఐ వీడియోస్ అనేవి తయారు చేసుకునేటువంటి విధానం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే చిన్న పిల్లల వీడియోస్ అనేవి యూట్యూబ్లో జనరేట్ కావు. సో నేను చిన్న మాస్టర్స్ మైనర్స్ ఫొటోస్ నేను చాలా అప్లోడ్ చేసి ట్రై చేశాను, బట్ రావట్లేదు. కాబట్టి మీకు పెద్దవాళ్ళ ఫొటోస్ అంటే అప్పుడు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఉన్నటువంటి వాళ్ళ ఏ క్యారెక్టర్స్ అని పెట్టుకోవచ్చు, లేదా మీకు జంతువులు లేకపోతే రోబోస్ ఇట్లాంటివన్నీ కూడా పెట్టేసుకొని మీ ఇష్టం వచ్చిన డైలాగ్స్, జోక్స్, మీకు స్టోరీస్ ఏది కావాలంటే అది వీళ్ళతోనే చెప్పించవచ్చు అనమాట. సో రైట్, ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేయండి.